హాయ్ అండి, నమస్తే. బయట నుంచి ఎన్నో రకాలుగా చాక్లెట్స్ మనం కొంటూనే ఉంటాము. ఇంట్లో తయారు చేసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో బాదం ఫిల్ చేసి చాక్లెట్స్ని తయారు చేయబోతున్నాను. కేవలం బాదం అనే కాకుండా మీకు ఏ ఫ్లేవర్లో కావాలనుకుంటే ఆ ఫ్లేవర్లో చాక్లెట్స్ని తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా వీటిని ఎలా తయారు చేయాలో అనేది చూపించేస్తాను. ముందుగా బాదంని తీసుకొని ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేపాల్సిన అవసరం లేదు, కొంచెం దానిలో ఉన్న తేమ పోతే సరిపోతుంది. ఇలా వేయించిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేదా ఫుల్ బాదం కావాలనుకుంటే మొత్తం బాదం పీస్ని పెట్టేసుకొని చాక్లెట్స్ని తయారు చేసుకోండి. బాదం అనే కాకుండా దీంతో పాటు కాజు, పిస్తా, అక్రోట్ ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని చేసుకోవచ్చు. ఇలా బాదం పప్పు అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ చాక్లెట్స్ని తయారు చేయడానికి మరి chocolate అయితే కావాలి కదా. నేను ఇక్కడ dark chocolate కంపౌండ్ని తీసుకున్నాను. మీరు వైట్ chocolate కంపౌండ్ కానీ లేకపోతే మిల్క్ chocolate కంపౌండ్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ దీన్ని మెల్ట్ చేసుకొని పక్కన ఉంచాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా chocolate చేసుకునే మౌల్డ్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. తర్వాత ఈ పీసెస్గా కట్ చేసుకున్న బాదం ముక్కల్ని కూడా వేసుకొని పైన మళ్ళీ ఇంకొక లేయర్ కింద చాక్లెట్ని వేసుకుంటున్నాను. దీన్ని ఇలాగే బయట ఉంచేసి కూడా సెట్ చేసుకోవచ్చు, కానీ ఎండాకాలం అయితే మాత్రం సెట్ అవ్వదు. అందుకని ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టుకున్నామంటే మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, డీప్ ఫ్రిడ్జ్ అవసరం లేదు. ఒక గంట లోపల సెట్ అయిపోతాయి. గంట తర్వాత నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా రిమూవ్ అయిపోయి వచ్చేసాయో. ఇలాంటివి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా కూడా తింటారు. అంతేకాదండి, దీంట్లో వాడిన dark chocolate compound కూడా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఏ కంపౌండ్ అయినా కూడా ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా బాదం ఫీలింగ్ చాక్లెట్స్ని తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఏ వీడియో ఎలా అనిపించిందో అనేది తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు కూడా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.